మీరు ఇంతకంటే ముందు ఏ మందులు స్ప్రే చేసిన నల్లి కోసం ఎస్పెషల్గా?
నల్లి కోసం అప్పుడప్పుడు గ్రాసియా అని, అనాబి అని, అదొకటి అవొకటి ఇక పెద్ద పెద్ద బ్రాండ్లే కొట్టిన కొట్టినా కానీ ఎప్పుడు ఇంత ఇంత మంచి రిజల్ట్ అనేది నాకు అనిపించలే, కంట్రోల్ కాలే.
కంట్రోల్ రాలే. ఆహా.
ఇవాళ వచ్చిన మూడు రోజులు ఉండేది, మళ్ళా యథావిధి స్థితికి మళ్ళీ పోయేది, మళ్ళీ మళ్ళీ పోతే మళ్ళీ వచ్చేది.
ఓకే, మళ్ళీ పూతలలో ఎక్కడ చూసినా కూడా? ఆహా.
ఇక ఒకసారి కొడదామని మీ సూచనల ప్రకారం కొడదామని ఒకసారి కొట్టి చూసిన.
ఆహా.
కానీ ఇప్పటికి ఏడు రోజుల నుంచి అయితే ఏ ఇంత తొందరగా పనిచేస్తుందా అనుకున్నాను నేను. ఇది కూడా అంత పెద్ద మందులే పనిచేయలే కదా, బ్రాండ్ మందులే పనిచేయలే, ఇదేం పనిచేస్తలే అనుకున్నా.
ఓకే. పెద్ద పెద్ద కంపెనీ బ్రాండ్ మందులే పని చేస్తలేవు. ఆహా.
కానీ నిన్న నేను నిన్న వరకు కలుతుంటే చూసేసరికి ఒకసారి చూద్దాం ఎందుకైనా మంచిదని ఒకసారి చూస్తే మస్తు నీట్గా వస్తుంది.
ఆహా. ఆహా.
ఇక
ఓకే, హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు ఎస్వి రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నా పేరు కృష్ణ. ఎవరైతే రైతులు కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి, తోటి రైతులు కూడా షేర్ చేయండి. సో మనం ఫీల్డ్ విజిట్లో భాగంగా మనం ఈరోజు అయితే స్టేషన్ ఘన్పూర్ జాఫర్గఢ్ మండలం అయితే రావడం జరిగింది. సో హిమ్మత్ నగర్ హిమ్మత్ హిమ్మత్ నగర్ రావడం జరిగింది.
హిమ్మత్ నగర్
సో సంజ నాగరాజ్ అని చెప్పేసి మన రైతు.
నాగరాజ్
సో మన రీసెంట్గా వచ్చేసి ఈ ఏది కొనలు మాడిపోతున్నాయని చెప్పేసి అంటే, సో నల్లి అటాక్ చాలా ఎక్కువగా ఉందని చెప్పేసి అంటే మనము ఈ రెడ్ గోల్డ్ను పంపించడం జరిగింది.
రెడ్ గోల్డ్ను గ్రీన్ గోల్డ్
సో RED GOLD పంపించిన తర్వాత స్ప్రే చేసి ఈ రోజుకి దగ్గర దగ్గర ఏ రోజులు అవుతుంది. పోయిన మంగళవారం స్ప్రే చేసినాం కదా, మంగళవారం అంటే ఈ రోజుకి ఈరోజు ఏమారము, ఈరోజు సోమవారం కదా.
మంగళవారం స్ప్రే సోమవారం.
సో ఏ రోజులు అవుతుంది. సో ఏ రోజుల నుంచి సో అంతకుముందు ఎట్లా ఉండే, సో ఒక్క నిమిషం, అంత ఒక్క నిమిషం, అంతకుముందు ఎట్లా ఉండే, సో ఈ మందు స్ప్రే చేసిన తర్వాత ఏ విధంగా ఉందని చెప్పేసి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అంత అంతకుముందు మొత్తం కోళ్ళు మాడిపోయేది.
సో నాగరాజన్న మాటలను వినే ప్రయత్నం చేద్దాం. సో నాగరాజన్న నమస్తే.
నమస్తే అన్న.
నాగరాజన్న, ఇప్పుడు మీకు అంతకుముందు ఎట్లా ఉండే ఈ స్టే మన
ఇది కొసలు వచ్చేసి మొత్తం మాడిపోయి ఎండిపోయినట్టు ఉండేది.
ఏది అచ్చా వచ్చే ఎగురు ఏదైతుందో,
ఇగో ఈ కొసలు ఇట్లా వచ్చే ఎగురు మొత్తం ఎండిపోయి ఉండేది. ఈ ఆకులు వెనకాల గీక్కపోయి ఉండేది, ఇట్లా ఉండేది, చుట్టుకపోయి ఉండేది.
ఓకే, ఏది మొత్తం ఇట్లా అంతమందినా?
అయితే అట్లాంటిది ఏమైంది, ఇగో ఇట్లా ఉండేది,
ఓకే, మొత్తం దద్దు పోసినట్టుంది.
దద్దులు వచ్చినట్టు ఇట్లా ఉండేది. అయితే మీరు మీరు చూ చూసిన మీది అప్పుడు యూట్యూబ్లో చూసి మేము మీకు ఫోన్ చేయడం జరిగింది.
ఓకే
ఫోన్ చేయడం జరగడం ఇట్లా అయితే ఇది కొట్టమని మీరు అన్నారు కదా, కొట్టిన కొట్టిన ఏడు రోజుల వరకు మంచిగా ఎగురు పుట్టింది, నీట్గా ఉన్నది.
ఓకే ఓకే ఓకే
ఇది మాత్రం నల్లి, ఎర్ర నల్లి, దోమ అట్లాంటివన్నీ మొత్తం కంట్రోల్ అయినాయి, నీట్గా ఉంది.
ఓకే. నల్లది కూడా ఉండే మనకు పూతల పురుగు, నల్లది నల్లది ఎర్రది పచ్చది మూడు ఉండే.
పూతల పురుగు కూడా ఉండే అప్పుడు, నల్లది ఉండే, పచ్చది పచ్చది మూడు ఉండే.
సో మూడు, దాంతోపాటుగా పురుగు ఏమైనా ఉండే, పచ్చ పురుగు లేదా పురుగు
పురుగు చిన్న చిన్న పురుగులు ఉండే, అవి కూడా పోయినాయి, అవి కూడా.
క్లియర్ అయిపోయింది. తెల్లదోమ ఏమైనా ఉందన్నా?
తెల్లదోమ తెల్లదోమ క్లియర్ అయిందన్న, తెల్లదోమ కూడా అంత బాగా ఏం లేదు.
ఓకే ఓకే
ఇక అది మనం పంపు స్ప్రే చేసిన కాంచి అప్పటికిప్పటికి చాలా కవర్ అయింది ఇది.
ఓకే ఓకే
అయితే ఇది మీరు ఇచ్చిన వేరే అటు ఆ సైడ్ వేరే మందు కొట్టిన ఆ చెట్ల అవతలకి, అదో కొస చెట్ల ఈ బంతి చెట్ల అవతలకి అయితే అది కొట్టడం అదేమవుతుందంటే కొసలు మొత్తం మాడిపోతున్నాయి అవి.
ఓకే ఓకే. ఈ బంతి చెట్ల అవతల. ఓకే, దాన్ని కూడా చూద్దాం.
ఇదో మాడ మాడట్లేదు, ఆడికి ఆగిపోయింది.
Okay ఓకే ఓకే
ఇది చాలా బాగా పనిచేసింది.
ఓకే. సో ఇప్పుడు మనకు అంతకుముందు నల్లది ఎర్రది ఉందని చెప్పేసి అన్నావు కదా. సో మొత్తం అంతా కొనలన్నీ మాడిపోయేది కదా.
మాడిపోయేది,
సో అంటే వచ్చే ఎగురు ఏదైతే ఉందో అది మొత్తం అంతా కొట్టి పడేసేది.
కొట్టి పడేసేది ఏమంటే మొత్తం ఏం లేకుండా కొట్టి పడేసేది.
ఆహా.
అట్లాంటిది ఇప్పుడు ఇది కొట్టిన కాంచె ఆగింది, అట్లనే ఎగురు వస్తుంది.
ఓకే. ఆహాహా. సో ఇప్పుడు మనకు స్ప్రే చేసి సెవెన్ డేస్ అవుతుంది కదా. సో అంతకుముందు మనకు నల్లి అనేది ఎంత తీవ్రత ఉండేదన్న?
అవునన్న. నల్లి అనేది ఇట్లా డిస్ప్లే కొడితే డిస్ప్లే నిండా పడేది.
ఏది ఫోన్ మీద?
ఫోన్ మీద డిస్ప్లే ఇట్లా కొట్టిన అనుకో దాని నిండా పడేది మొత్తం.
ఆహా. ఏది ఏదేది పడేది?
ఎర్ర నల్లి, పచ్చది, ఇక నల్ల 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 పురుగులు అవన్నీ మొత్తం డిస్ప్లే మీద నిండేది.
ఓకే. ఆహా.
అయితే మొన్న నిన్న నిన్న మళ్ళీ ఒకసారి చెక్ చేసుకున్నా ఎట్లున్నది ఏం కథ అని చూస్తే రెండు మూడు డిస్ప్లే మీద ఉంటారు, మిగతా అన్ని చచ్చిపోయి ఉండాలి.
ఓకే.
ఆ డిస్ప్లే మీద పడ్డప్పుడు ఇట్లా చూస్తే చచ్చిపోయినా ఎగిరిపోతున్నాయి, బతుకున్న దాన్ని పట్టుకొని ఉండి మళ్ళీ తిరుగుతుంది.
ఓకే ఓకే
అక్కడ అట్లా రెండు మూడే ఉన్నాయి కదా తప్ప అంత బాగలేదు.
ఓకే ఓకే. ఆహా. తీవ్రత అనేది చాలా తగ్గిపోయింది.
రెండు చేయలే, చాలా తగ్గింది.
అంటే ఒక నై ఎంత పర్సెంటేజ్ తీసుకోవచ్చా? నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ తీసుకోవచ్చా నల్లి కంట్రోల్ అనేది?
ఆ నల్లి control ninety ninety five percent తీసుకోవచ్చు ఈజీగా, నైంటీ పర్సెంట్ తీసుకోవచ్చు.
నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ తీసుకోవచ్చు. ఓకే. మీరు ఇంతకంటే ముందు ఏ మందులు స్ప్రే చేసిన నల్లి కోసం ఎస్పెషల్?
నల్లి కోసం అప్పుడప్పుడు గ్రాసియా అని, అనాబి అని, అదొకటి అవొకటి ఇక పెద్ద పెద్ద బ్రాండ్లే కొట్టిన కొట్టినా కానీ ఎప్పుడు ఇంత ఇంత మంచి రిజల్ట్ అనేది నాకు అనిపించలే, కంట్రోల్ కాలే.
కంట్రోల్ రాలే. ఆహా.
ఇవాళ వచ్చిన మూడు రోజులు ఉండేది, మళ్ళీ యథావిధి స్థితికి మళ్ళీ పోయేది, మళ్ళీ మళ్ళీ పోతే మళ్ళీ వచ్చేది.
ఓకే. మళ్ళీ పూతలలో ఎక్కడ చూసినా కూడా? ఆహా.
ఇక ఒకసారి కొడదామని మీ సూచనల ప్రకారం కొడదామని ఒకసారి కొట్టి చూసిన.
ఆహా.
కానీ ఇప్పటికి ఏడు రోజుల నుంచి అయితే ఏ ఇంత తొందరగా పనిచేస్తుందా అనుకున్నాను నేను. ఇది కూడా గంత పెద్ద మందులే పనిచేయలేదు కదా, బ్రాండ్ మందులే పనిచేయలేదు, ఇదేం పనిచేస్తలే అనుకున్నా.
ఓకే. పెద్ద పెద్ద కంపెనీ బ్రాండ్ మందులే పనిచేస్తలేవు. ఆహా.
కానీ నిన్న నేను నిన్న వరకు కలుతుంటే చూసేసరికి ఒకసారి చూద్దాం ఎందుకైనా మంచిదని ఒకసారి చూస్తే మస్తు నీట్గా వస్తుంది ఇక.
ఆహా. ఆహా. ఓకే ఓకే. సో అంతకుముందు బాగా ముడుచుకపోయిందన్న ఆకులంతా చూస్తేనే అర్థమైపోతుంది.
ఏ మొత్తమే ముడుతుంది, మొత్తం చూస్తేనే అర్థమవుతుంది అన్న.
ఇక ఇక చూస్తేనే మొత్తం అంతా ఆకంతా కూడా మచ్చ
అంత ముందు మచ్చ ఉండే, ఇగో కనుపులు కనుపులు ఇట్లుండే.
అయినా
అట్లా అయ్యేసరికి బాగా ముడుతుండే.
బాగా ముడుతుండేనా? ఇక ఇదంతా చూడు ఎట్లా ఉందో మొత్తం ఇది ఉందా?
ఇగో వెనక మర్ర ఇట్లా గోక తినేది, ఓ ఇట్లా ఇట్లా తిన్నదంతా.
ఓకే.
ఇప్పుడు ఇప్పుడు వచ్చేటి ఇగో కొత్తగా వచ్చిన వాటికి ఇగో ఇది నీట్గా ఉంటుంది.
ఇక్కడ ఇక్కడ ఇగురు స్టార్ట్ అయింది చూడండి మళ్ళీ.
ఇగురు స్టార్ట్ అయింది మళ్ళీ.
ఓకే.
ఈ వచ్చేది కూడా మంచిగానే ఉన్నది ఆకులు.
సో ఇది చూడండి, ఇది కూడా లేతాకే దీన్ని కొట్టి పడేసింది.
లేదా కొట్ట పడేసింది
ఓకే, ఇది కొట్టి పడేసింది, దీన్ని కూడా కొట్టేసింది.
అట్లా.
సో ఇక్కడ ఇక్కడ ఇగురు స్టార్ట్ అయింది చూడండి. ఇక్కడ ఇగురు స్టార్ట్ అయిన దగ్గర మంచిగా వస్తుంది.
మళ్ళీ మళ్ళీ ఇగురు స్టార్ట్ అవుతుంది.
లేకపోతే ఇది కూడా దీని పని కూడా ఖతం అయిపోయేది.
ఖతమయ్యేది.
ఇక్కడ కూడా చూడండి ఇగురు స్టార్ట్ అయింది, కానీ లేకపోతే ఎలాంటి డ్యామేజ్ లేదు.
ఇగో ఇగో
అక్కడ
ఇట్లా నీట్గా చూడు, ఇట్లా బాగుంది, ఇట్లా వస్తాయి మళ్ళా కొత్తగా.
ఓకే. సో ఏడు రోజులు పనిచేసింది అంటే ఏ రోజులు పనిచేసింది అయినా కూడా ఇప్పుడైతే తీవ్రత ఎట్లుందా?
ఇప్పుడైతే త్రీ వరకు లేదు నల్లి.
ఆహా, మళ్ళీ దులిపి చూద్దాం మన డిస్ప్లే మీద కూడా చూద్దాము.
ఒకసారి డిస్ప్లే మీద కూడా చూద్దాం.
ఓకే. సో అంటే మనకు బ్రహ్మాండంగా పనిచేసిందన్న?
ఏ సూపర్ పనిచేసింది అన్న, ఇది సూపర్ పనిచేసింది.
వేరే చెట్టు చూడు, వేరే చెట్టు చూడు. ఇక్కడికి పో. ఇవన్నీ ముట్టుకున్నాయి కదా.
ఓకే,
ఇంకో
ఇదంతా ఇక్కడ
ఇగో ఇవన్నీ చనిపోయినాయి, కింద ఊపితే వెళ్ళిపోతాయి. ఇగో ఇది ఒకటి పానంతో ఉన్నది.
ఇది ఒకటి ఉంది.
అది పానంతో ఉన్నది, దాన్ని పట్టుకొని ఉంటుంది.
ఓకే
మిగతాది ఊపితే వెళ్ళిపోతాయి అట్లా డిస్ప్లే మీద.
ఓకే.
ఇంకా ఏది కొట్టిన ఇగో ఇది ఒకటే ఉన్నది చూసినావా?
ఇంత పెద్ద కొమ్మకు ఇది ఒకటే ఉంది, ఇది ఒకటే ఉంది.
ఇంత పెద్ద కొమ్మకు ఇది ఒకటే దొరికింది. ఒకటే
అదే చూడండి, ఇది ఒకటే నడుస్తుంది.
ఒకటే నడుస్తుంది.
సో వచ్చే ఈగురైతే ఏదైతే ఉందో మంచి నీట్గా వస్తుంది.
నీట్గా వస్తుంది. స్టార్ట్ అయింది ఆల్రెడీ, స్టార్ట్ అయింది, గ్రోత్ స్టార్ట్ అయింది.
ఓకే, స్టార్ట్ అయిపోయింది, గ్రోత్ స్టార్ట్ అయింది. అయితే మనము మిస్టేక్ ఏం చేసినామంటే మనం అగ్రోమిన్ మ్యాక్స్ వేస్తే, ఎందుకంటే మొక్క కూడా ఎందుకంటే వీక్గా ఉంది కదా, ఎందుకంటే నల్లి అంతా కూడా గీకేసి ఈ పత్రాన్ని మొత్తం అంతా ఖతం చేసేసింది.
అదే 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 అదే
సో దానికి ఏంటంటే మనకు మనం జ్వరం వచ్చినప్పుడు కూడా, జ్వరం వచ్చినప్పుడు ఏంటంటే మనకు ఒకటిసారి సడన్గా లేచి ఉరకమంటే ఉరకం, కొంచెం వీక్నెస్ ఉంటుంది, టైం వీక్నెస్ పడుతుంది.
ఉరకలేము, కొంచెం టైం టైం పడుతుందిలే. అదే దీన్ని కూడా అదేలే.
సో అప్పుడు ఏం చేస్తాం మనం ఏంటంటే అప్పుడు బలం గోలు వేసుకుంటాం కాబట్టి సో కొంచెం టైము మనకు కలిసి వచ్చేది, గ్రోత్ కూడా బాగా ఇమీడియట్గా వచ్చేది.
అవును,
సో నెక్స్ట్ టైం వేసేటప్పుడు మాత్రం కంపల్సరీ మీరు అగ్రోమిన్ మ్యాక్స్ వేసుకోండి.
అగ్రో మ్యాక్స్ కలుపుకోవాలి.
మ్యాక్స్ కలుపుకున్నా అంటే మనకి ఏంటంటే మొక్కకు తాహత్తు అంటే మనకు బలం వస్తుంది, ఇమీడియట్గా మనకు గ్రోత్ అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది.
బలం ఎనర్జీ.
సో అదొకటి మిస్టేక్ చేసినాము. సో నెక్స్ట్ టైం వేసేటప్పుడు మాత్రం కంపల్సరీ వేసేసేయండి.
ఓకే.
సో ఇక్కడ చూడండి, ఇంతకుముందు ఈ కొట్టి పడేసింది చూడు, ఇగో ఇక ఇక్కడ కొట్టేసింది.
అదే సైడ్ది కొట్టేసింది, ఇదో ఇదే వస్తుంది.
ఇప్పుడు మళ్ళీ వచ్చేదానికి మాత్రం టచ్ చేయట్లేదు, నల్లి ఉంటే కదా అసలు.
ఇది ఇది కూడా ఇక
ఇక చూడండి,
నల్లి లేకపోయేసరికి ఇక ఆటోమేటిక్గా వస్తుంది, మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
ఆటోమేటిక్గా మనకు గ్రోత్ స్టార్ట్ అవుతూ ఉంది. ఓకే ఓకే.
ఇది బాగానే ఉంది.
సో మనము అంటే మీ తోటి రైతులు కూడా ఏం చెప్పొచ్చు,
నా కొట్టుకోవచ్చు అన్న, ఇది hundred percent ninety nine five ninety five ఖచ్చితంగా.
నైంటీ ఫైవ్ పర్సెంట్ మనం అష్యూరెన్స్ ఇవ్వచ్చు, నైంటీ ఫైవ్ పర్సెంట్ అష్యూరెన్స్ ఇవ్వచ్చు.
అబ్బా ఖచ్చితంగా ఇవ్వచ్చు.
సో మనం ఎందుకంటే ఇప్పుడు గ్రాస్ అవి కానీ అలక్ట్రో సీజ్మెంట్ కానీ,
అవి వాటితో ఖర్చు ఎక్కువ కదన్న, ఖర్చు ఎక్కువ, ఇది ఖర్చు తక్కువ. ఇది మళ్ళీ మనకు ఇది వేరే మందని కాదు కదా, వేరే మన దాన్ని ఏమంటాం దాన్ని, ఇది ఉంటే చూసినాం అన్న అగ్రో ఇగో గ్రోతింగ్ కోసం మన మంచిగా వచ్చింది.
అవును,
మళ్ళా వాటిని
హలో.
ఒక్క నిమిషం,
అన్న
ఆ, నేను బావాను. చిన్న ఆయన ఏడున్నాడు? ఏ అవతల బావి దానిక పోలేదు ఇప్పుడు నువ్వు?
ఇది ఆర్గానిక్ మందే కాబట్టి మంచిగానే కొట్టుకోవచ్చు.
ఆర్గానిక్ ఇక్కడ కూడా చూడవే, ఇక ఇది ఎట్లా వస్తుంది చూడు, మొత్తం అంత గ్రోత్.
వేరేది వేరే మందులు అంటే కాదు కదా.
ఇక్కడ పాతది వచ్చింది మాత్రం కొట్టి పడేసింది. ఇక్కడ చూడండి, ఇక్కడ కనబడుతుంది కదా, ఇక ఎర్రది ఊసిపోయింది.
ఈ ఐదు నిమిషాలు అయినాకనే పెట్టరాదు ఇక.
సో ఇక్కడ వచ్చేది మాత్రం నీట్గా వస్తుంది చూడండి.
నేను వస్తే
దీనికి
భయో
మాత్రం కాదు, ఆకలి
వెళ్ళండి.
మందులు అయితేనో భయపడదు, భయో మందు కాదు కదా, ఆర్గానిక్ కదా,
అవుతుందని వచ్చిన.
అవును
కాబట్టి మంచిగా పర్వాలేదు.
అవునవును,
ఇంకో పది పది రోజులలో మొత్తం కవర్ అయిపోద్ది ఇది, మళ్ళీ కవర్ అయిపోద్ది.
కవర్ అయిపోతుంది.
డోసు ఇంకోటి కొట్టుకుంటే ఇంకో డోసు కొట్టుకుంటే సరిపోతుంది.
కృష్ణ వచ్చింది వచ్చింది.
అవునవును. ఈ చెట్టు కూడా మంచిగా నీట్గా వస్తుంది.
మంది మంది.
నీట్గానే వస్తుంది.
అయిపోయి మీ ఫోన్లో అయిపోయినాయి, మీ ఫోన్లో అయిపోతే కొంచెం. సో మనం చూడొచ్చు ఇక్కడ ఇక్కడ గ్రోత్ అంతకుముందు కొట్టి పడేసింది, ఇప్పుడు మళ్ళీ మళ్ళీ లేతగా వస్తూ ఉంది.
లేత వస్తాను,
సో దీన్ని టచ్ చేయట్లేదు.
టచ్ చేయట్లేదు దానికి.
ఇక ఇక్కడ కూడా చూడండి, ఇది పాతది, ఇది పాతదాన్ని కొట్టేసింది.
ఇది వచ్చేది కొత్తది, ఇది కొత్తది,
ఓకే ఓకే.
ఇది కొత్తది, కొత్త కొత్త అటాక్ చేయట్లేదు దానికి.
సో దీన్ని టచ్ చేయట్లేదు.
మిగతా వాటి అంతకుముందు మొత్తం ఎండిపోయినాయి,
ఇవన్నీ ఒకటి రెండు ఉన్నాయి. ఓకే, ఇది చచ్చిపోయింది అలా, ఇది కూడా చచ్చిపోయింది.
చచ్చిపోయింది అది.
ఓకే, ఇది ఒకటి రెండు మూడు ఉన్నాయి. ఓకే
అదే కొద్దిగా లైట్గా ఉన్నాయి, మళ్ళీ ఒకసారి స్ప్రే చేసుకుంటే మొత్తం కంట్రోల్ అయిపోతుంది.
ఓకే. మీకు అంతకుముందు ఇట్లా ఫోన్ మీద దులిపితే ఎన్ని పడేదన్నా?
ఓ చాలా పడేది, వంద పైగా ఉండేది, వంద పైన పుగులేదు ఇట్లా అంటే.
ఓ
అట్లాంటిది ఇప్పుడు రెండు మూడుకి రెండు మూడుకి వచ్చినాయి.
రెండు మూడు ఉన్నాయంటే మళ్ళీ ఇప్పుడు మీరు కొట్టి కూడా ఆల్మోస్ట్ అలా వారం అవుతుంది దగ్గర ఏడు ఏడు రోజులు ఈ రోజుకి.
వారం అవుతుంది, ఏడు రోజులు అవుతుంది.
ఏడు రోజులలో మనకి ఇంత మంచి రిజల్ట్ వచ్చిందంటే ఏడు రోజులు ఆపినా కూడా గ్రేట్ అది.
ఏడు రోజులు ఆపింది ఇది. అదే అవే ఆపలే, నాలుగు నాలుగు రోజులలో మళ్ళీ కొట్టేది.
మళ్ళీ రేట్ అప్పుడు వాటికి ఎంత అయ్యేదన్నా?
వాటికి ఇక అయ్యేదన్న మూడు వేలు చిల్లర అయ్యేది.
మూడు వేలు.
మూడు వేలు, ఇరవై ఎనిమిది వందలు, మూడు వేలు
ఇది మనకు పదహారు వందలు అయిపోయింది కాబట్టి మనకు బెనిఫిట్
బెనిఫిట్ కదా. కొంచెం డోస్ ఎక్కువ వేసుకుంటే
ఒక పెద్ద ఎట్లుంది ఒకసారి చెప్పవే.
అది మంచిగానే పడతాయి.
నల్లి తీవ్రత లేదు కాబట్టి, నల్లి లేదు కాబట్టి మనకు గ్రోత్ స్టార్ట్ అయిపోయింది.
ఏటైనా వస్తా, ఏటైనా
తేడానే వస్తుందా? నల్లి ఏమన్నా ఉందా చూడండి ఒకసారి.
నన్ను అవుపిస్తారు అయితే ఏటైనా అయింది. ఆకు సినిమా కన్నా చూస్తే కొంచెం బూడిద లెక్క చల్లగా ఉండే, ఇటు మంచిగానే ఉంది.
అవునవును. ఓకే. సో ఇక్కడ కూడా గ్రోత్ గ్రోత్ కూడా మెల్లగా మెత్తగా వస్తుంది, నీట్గా వస్తుంది.
గ్రోత్ కూడా మంచిగానే ఉంది, మెత్తగా ఉన్నది ఆకు. ఆకు ఆకు పలచగా మెత్తగా ఉన్నది.
ఇక్కడ కూడా చూడు, లేకపోతే దీనైతే నాకు పడేసేది.
అదే అదే
ఇక్కడ
అలా కూడా బాగానే
సో ఇక్కడ కూడా చూడండి, మంచి గ్రోత్ ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది.
ఇప్పుడే స్టార్ట్ అయింది.
ఇప్పుడే స్టార్ట్.
సో తోటి రైతులు కూడా ఏం చెప్పచ్చు,
హండ్రెడ్ పర్సెంట్ కొట్టుకోవచ్చు అన్న, హండ్రెడ్ పర్సెంట్ కొట్టుకోవచ్చు, బాగుంది
రిజల్ట్ పరంగానైతే
రిజల్ట్ బాగా అయితే హండ్రెడ్ పర్సెంట్ కొట్టుకోవచ్చు, సూపర్.
ఓకే ఓకే. సో మనకేంటంటే రైతులు చాలామంది ఏంటంటే ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎందుకంటే ప్రతిసారి మూడు వేలు మూడు వేలు అంటే ఇరవై ఐదు నుంచి మూడు వేలు పెట్టి కొట్టాలంటే
అదే ఇరవై ఐదు పైనే కానీ లోపు అయితే ఏ మందులకు అయితే లేవు.
మళ్ళీ డ్యూరేషన్ కూడా మనకు మూడు రోజులకు నాలుగు రోజులు కొట్టాలంటే అటు చూడండి, మూడు రోజులకు మూడు రోజులకు నాలుగు రోజులకు స్ప్రే చేయాలన్నా కూడా సో మనకు అంటే నెలకి ఆల్మోస్ట్ ఐదు డోసులు పడుతున్నాయి.
మూడు రోజులు నాలుగు రోజులకు మళ్ళీ స్ప్రే చేయాల్సి వస్తుంది, మళ్ళీ స్ప్రే మళ్ళీ స్ప్రే చేయాల్సి వస్తుంది, మళ్ళీ స్ప్రే చేయాలి. ఐదు డోసులు పడుతుంది,
ఐదు ఇంటూ మూడు చొప్పున వేసుకున్నాక పదిహేను వేలు.
పదిహేను వేలు అవుతుంది,
సో మనం ఇది వారానికి ఒకసారి స్ప్రే చేసుకున్నాం. ఇది ఇంకోటి ఏంటంటే మనకు ఇది ఎన్నిసార్లు కొట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు.
ఏం లేదు.
ఓకే, మనకు బయో మంద అసలు హండ్రెడ్ పర్సెంట్ కాదు.
మా భయం మందు అని భయపడవలసిన పని లేదు కానీ అందుకే గ్రో యా ఎంత పెద్ద మందులే పని చేయలేదు, ఇదేం పని చేస్తా అనుకున్నా నేను.
ఆ డౌట్తోనే కొట్టేసినావా?
ఆ డౌట్తోనే ఇక కొట్టిన, కానీ మస్తు రిజల్ట్ చూపించింది, బాగుంది.
ఓకే ఓకే. సో మనకైతే ఇప్పుడు చూస్తే కూడా ఎక్కడ కూడా కనబడుతుంది. ఒకసారి ఫోన్ ఇవే చూద్దాం, ఈ చెట్టు ఒకసారి చూడండి.
అక్కడ అసలు ఉన్నాయా ఏమన్నా? ఏం లేదు.
ఏం లేవు.
సో ఇంత హండ్రెడ్ పర్సెంట్ అక్యురెన్స్ ఉంది అంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ అయితే మనకు పనిచేస్తుంది.
Ninety nine ninety five percent super. ఇగో చనిపోయింది వీకన్ ఏర్పడుతుంది, తెల్లబడిపోయింది చూడు ఇది.
అవును
ఇగో ఒకటి ఒకటి రెండు మాత్రమే బతుకున్నాయి.
అవును, అది కూడా వారం తర్వాత నాకు తెలిసి ఇవి కూడా ఎట్లా అంటేనే ఇప్పుడు ఏంటంటే ఇవి గుడ్లు పెడతా ఉంటాయి కదా.
ఇది కూడా ఇది కూడా చనిపోయింది.
సో మనం స్ప్రే చేసినప్పుడు ఏంటంటే గుడ్డు స్టేజ్లో ఉంటాయి అవి.
అవును.
సో అవి ఏంటంటే నాలుగైదు రోజులకు పిల్లలు అవుతాయి కదా. సో పిల్లలు అయిపోయినాయి అవి నాకు తెలుసు అనుకుంటున్నాను.
మళ్ళీ పిల్లలు ఇప్పుడు ఉన్నాయి అంటావు.
ఇవి ఇప్పుడు ఉన్నాయి మాత్రం అవే ఉంటాయి. లేకపోతే డైరెక్ట్ మందు పడ్డది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ బతకదు, ఛాన్సే లేదు.
అదే
సో మనకు పచ్చ పురుగు కానీ లద్ద పురుగు కానీ ఎట్లాంటిది ఏం డ్యామేజ్ లేదు కదా.
ఏ ఏం డ్యామేజ్ లేదు, మొత్తం అన్ని కంట్రోల్ అయిపోయింది, అన్ని కంట్రోల్ అయినాయి. పచ్చపురుగు ఆడొకటి ఆడొకటి ఉండే, అవి కూడా పోయింది, అది కూడా పోయింది.
ఓకే ఓకే. దోమ అయితే హండ్రెడ్ పర్సెంట్ లేదు.
దోమ కూడా లేదు, దోమ ఏం లేదు.
మనకు వారం రోజులు దోమ నాపింది, పచ్చ పురుగు నాపింది, నల్లి నాపింది అంటే
అది అంటే అసలు నేనే నమ్మలేకపోతాను అంటున్నా,
<laughs> మీరే నమ్మలేకపోతుందా?
కొట్టి నేనే నమ్మలేకపోతాను అసలు. గిట్టే ఇంత మంచిగా ఉంటుందా అనుకోలేను. అసలు పోయింది అనుకున్నా నేను, తోటను వదిలిపెట్టేది అనుకున్నా, ఏం చేస్తాం దీన్ని అనుకున్నా.
అసలు వదిలిపెట్టే చెప్పేసి అనుకున్నావా?
కానీ కానీ బాగానే వచ్చింది.
అచ్చా అచ్చా అచ్చా.
ఇంక మళ్ళీ ఇంకో రెండు సార్లు కొట్టుకుంటే కానీ.
ఒకసారి చూద్దాం, అటువైపు పోయి కూడా చూద్దాం ఒకసారి. సో మనం ఎందుకంటే మనము వేరే వాళ్ళకి మనకు తేడా ఏంటంటే వాళ్ళు ఒకటే ప్లేస్లోనే చేస్తూ ఉంటారు, మనమేమో తోట మొత్తం తిరిగి చూస్తూ ఉంటాం. ఎందుకంటే రిజల్ట్ అనేది మనం ఒక్క దగ్గర కాదు కదా.
అదే అదే
ఒకసారి ఇక్కడ కూడా చూడండి. సో ఇక్కడ కూడా చూడండి, మెల్లగా గ్రోత్ అనేది స్టార్ట్ అయిపోయింది. వచ్చే ఎగురు ఏదైతే ఉందో మంచిగా ఇప్పుడే వస్తూ ఉంది చూడండి.
ఎంత నీట్గా వస్తుంది వచ్చిన కాడికి.
మంచిగా లేతాక పచ్చ రంగులకు మారుతుంది.
ఇప్పుడు అవే అన్ని అంత మందులో పైసలు పెట్టుకునే బాలు ఇది రెండు సార్లు కొట్టుకుంటే కవర్ అయిపోద్ది.
అవును, నీకు మూడు వేలు పెట్టేకంటే ఇది మూడు మూడు వేలకు రెండు సార్లు వస్తాయి కదా డోసు.
రెండు సార్లకు వస్తుంది, రెండు డోసులకు వస్తుంది. రెండు డోసులలో మొత్తం కవర్ అయిపోద్ది ఇది. నెక్స్ట్ అవే ఇదే మళ్ళీ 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 స్ప్రే చేద్దామని అనుకుంటున్నాను.
ఓకే ఓకే. లేకపోతే ఇప్పుడు దీన్ని కొట్టేసేది నల్లి ఉంటే
ఇది నల్లుంటే ఇది ఖతం అయ్యేదే, మొత్తం ఎండిపోయి ఉండేది. ఇప్పుడు అవతల చేనులో చూస్తే అట్లనే అవపడుతుంది, అట్లనే అవపడుతుంది.
దాన్ని కూడా చూద్దాము. ఇక్కడ చూడండి, ఇక్కడ లేతగా ఏదైతే మనకు పిలిక వచ్చిందో సో దాన్ని కొట్టేసింది అంతమంది.
ఇది అంత ముందు ఫస్ట్ వచ్చింది కొట్టేసింది, ఇప్పుడు సెకండ్ది అట్లనే ఆగింది, ఆగిపోయింది, ఆగిపోయింది.
ఇది సెకండ్ అట్లా ఆగిపోయింది, అంటే నల్లి లేదు కాబట్టి మనకు ఆగిపోయింది.
ఇదంతా అదే నీట్గా వస్తుంది,
చూడండి,
లేత ఎగురు.
సో తోట మొత్తం ఇది ఎన్ని ఎకరాలు అన్న? ఇది ఎకరంన్నర.
ఎకరన్నర ఎకరన్నర మొత్తం.
ఓకే, ఎకరం వరకు ఈ మందు కొట్టేసింది.
ఈ వరకు ఇటు కొట్టేసి అటు అది వేరే మందు కొట్టేసిన.
వేరే మందు కొట్టి దాన్ని కూడా చూద్దాము.
దాన్ని కూడా
సో చూడొచ్చు, అంటే మన తోటి రైతులు కూడా ఏమని చెప్పొచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ కొట్టుకోవచ్చు అన్న, ఇది గ్యారంటీ, నీట్గా ఉంటుంది, కొట్టుకోవచ్చు.
ఇక చూడు, ఇదంతా మోడం పోయింది అట్టుంది కదా చెట్టు, మోడం పోయింది, మళ్ళీ స్టార్ట్ అయిపోయింది గ్రోత్.
మళ్ళీ స్టార్ట్ అయింది.
ఓకే, ఈ ఆకులు చూడు ఎట్లున్నాయో, ఈ ఆకులు కింది బాగానే చూడండి ఎట్లున్నాయో.
అదే కింది
ఓకే, ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అవుతుంది గ్రోత్.
ఇది స్టార్ట్ అవుతుంది.
సో కొట్టిన దాన్ని కూడా చూద్దామే.
కొట్టండి దాన్ని చూద్దాం. అసలు నేను అప్పుడే ఇంకా పది రోజుల ముందుగా కొట్టుకుంటే మస్తు ఉండేది,
<laughs> ఇంత డ్యామేజ్ కాపోయింది.
ఎంత డ్యామేజ్ ఉండకపోవు, నాకు ఇబ్బంది కాకపోవు.
ఇప్పుడు మన తోటలో కూడానే మనకు అంటే ఇక అటాక్ అవుతుంది. అంటే పూతలలో చూస్తాను, పూతలలో మినిమం చూస్తే నాకు ఒక ఒక్కొక్క పూతలో పదిహేను ఇరవై అట్లా ఉండే మా తోటలో కూడా. ఇది కొట్టించిన తర్వాత పూత డ్రాపింగ్ అనేది ఆగిపోయింది.
అదే అట్లా వద్దన్న.
దాంతోపాటుగా వచ్చిన పూత ఏదైతుందో అది మాత్రం మనకు హండ్రెడ్ పర్సెంట్ పింద అయిపోయింది.
అదే
సో నల్లి కంట్రోల్ అయిపోయింది కాబట్టి ఆ పూత కాస్త పింద అయిపోయింది.
ఎంత ఎట్లా వచ్చింది చూడు, ఎట్లా ఉందో ఇట్లా మంచిగా వస్తుంది.
ఇది చూడండి ఎట్లుందో. సో డ్యామేజ్ అయితే లేదు ఇప్పుడు, ఇక డ్యామేజ్ ఆగిపోయింది.
డ్యామేజ్ ఏం లేదు, డ్యామేజ్ ఆగిపోయింది. ఇది కూడా
లేదు, ఒక్కటి లేదు. ఇక్కడ సచ్చినాయి పడ్డాయి, ఇక్కడ ఒకటి.
బాగానే ఉంది.
ఇది కొట్టందానా?
ఇటు కొట్టండి ఇక నీకు చూపిస్తారా ఎట్లా ఉన్నదా, అంతా గీక్క తింటాంది.
మనకేంటంటే చూద్దామని ఒక పూత లేదు కదా దాంట్లో, దాంట్లో లేదు, దీంట్లో లేదు.
లేదు భూతాలు ఇదిగో కొరక తినుడు కొసలు, ఇక వచ్చింది వచ్చినట్టే కొసలు తింటాను.
అచ్చా అచ్చా, ఇది మన
ఇగో ఇగో వచ్చింది వచ్చినట్టే కొసలు తింటాను చిన్నది.
అవును కొట్టేస్తుంది చూడు. ఇక్కడ కూడా చూడు,
ఇది ఇది కూడా కొట్టేస్తుంది. ఇక వచ్చింది వచ్చినట్టే తింటాను.
ఇక్కడ చూడండి, ఇది మొత్తం అంతా కొట్టేసింది. వచ్చింది వచ్చింది నాకేస్తుంది.
ఇగో ఇగో ఇది కూడా ఇదిగో
ఇంకో ఇక్కడ చూడు, ఇది కూడా మొత్తం కొట్టేస్తుంది.
ఇగో ఇది కూడా
క్లియర్గా వస్తుంది అబ్బా, ఎందుకంటే సన్లైట్ అటు నుండి పడుతుంది కదా. ఇక నాకేస్తుంది మొత్తం అంతా కూడా, మొత్తం అంతా మాడిపోతుంది.
ప్రతిదీ. అదే ఇగో ఇది కూడా, ఇగో ఇది, ఇగో ఇది,
ఇది కొన్ని రోజుల వరకు ఏంటంటే మోడు పోతాయి, మోడు పోయేసి
ఇగో అంత కొట్టేస్తాను.
సో కొట్టిన తోటకు కొట్టిన తోట కొట్టిన తోటకు తేడా కనబడతా ఉంది.
తేడా పడుతుంది.
ఇటువైపు నుండి
ఇగో ఇదైతే మంచి క్లియర్గా ఉంది చూడండి. ఇక ఇగో ఇగో ఇగో
ఓ ఇదైతే మరి దారుణంగా తయారైపోయింది మొత్తం అంతా కూడా పై ముడత వచ్చేస్తుంది.
పై ముడత వచ్చేస్తుంది. ఇగో ఇగో
ఇక వచ్చిన ఎగురు వచ్చినట్టే కొట్టేస్తుంది చూడు.
ఇగో ఇట్లా పోతుంది ఇది.
మరి దారుణంగా ఉందన్న కొట్టింది. సో మనకు ఏడు రోజులు ఆపింది తోట, ఏడు రోజులు ఆపింది.
ఏడు రోజులు ఏడు రోజులు ఆపిందంటే అసలు నేను నమ్మలేక దాన్ని అసలు ఇదేం పని చేస్తుంది రా అనుకున్నాను నేను.
ఇంకా అయినా కూడా పెద్దగా లేదు, తీవ్రత లేదు.
కానీ అబ్బా ఇంత రిజల్ట్ ఉంటుంది అనుకోలేదు నేను.
<laughs>
కానీ బాగుంది. కొట్టుకోవచ్చు ఎవరైనా, ఎవరికైనా బాగుంటుంది.
ఓకే, ఎందుకంటే మళ్ళీ మన సహోదరులే కాబట్టి మన
అదే చెప్పడం పనిచేసింది కాబట్టి చెప్పాలి కదా, ఇంకా మిగతా వాళ్ళనే కొట్టుకుంటారు కదా, వాళ్ళు కూడా బాగుపడతారు కదా.
అవునవును అవును. సో చూడండి, వచ్చింది వచ్చినట్టు నాకు వేస్తుంది ఇక్కడ కూడా, ఇక్కడ కూడా. సో వచ్చిన ఈగురు ఏదైతే ఉందో దాన్ని కొట్టి పడేస్తా ఉంది.
కొట్టేస్తుంది,
దీనికి దీనికి కూడా చూడండి ఎట్లుందో.
పై ముడత వస్తుంది, ఇట్లా కొంకర్లు అయిపోతుంది.
అవును, ఎందుకంటే ఇది వెనకాల గుడ్లు పెడుతుంది కన్నా, వెనకాల గీకేసి ఇక్కడ గుడ్లు పెట్టేస్తుంది.
అదే అదే
సో పెట్టేసినప్పుడు ఏంటంటే ఇవి మనము రప్చర్ అయిపోతాయి కదా, రప్చర్ అయిపోయినప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా మనకు ఆకనే ముడుచుకుంటూ వస్తూ ఉంటుంది ఇట్లా.
పొడుచుకొని వస్తుంది మొత్తం.
ఇట్లా
పడుతుంది దీని మీద.
దీని మీద కూడా పారుతుంది ఇక,
అవును. ఇక ఈ పిల్లలు ఇక ఇక్కడ కనబడుతుంది దానిలో.
వెనక మరనే పారుతుంది ఇక ఎంత పారుతుంది.
పడుతుంది.
మళ్ళీ ఇప్పుడు ఇది దానికి దీనికి ఆకు నీటి మంచిగా సాఫ్ట్గా ఉన్నది, సాఫ్ట్గా ఉంది.
అదేమో మనకు సాఫ్ ఉంది, ఇదేమో ముడత ముడత అంత బాగా ఉంటుంది.
ఇదో ముడత వస్తుంది, ముదురు ముడత లెక్క వస్తుంది.
అవును
ఇక డొప్పలు డొప్పలు ఎగుడు దిగుడు.
అవును, రెండింటికి ఒకటే రోజు కొట్టినా మందు దానికి.
ఇక దానికి దీనికి ఒకటే రోజు వచ్చింది.
ఓకే, దానికేమో అది
దీనికి మళ్ళీ మధ్యలో వేరేది కొట్టాలనుకున్నా కానీ ఇక ఆపిన, ఇంకా కొట్టలే, తీసుకురాలి తీసుకురావాలి ఒకటి.
సో ఒకటే రోజు కొట్టినా కానీ దాని రిజల్ట్ వేరే ఉంది.
దాని రిజల్ట్ వేరే ఉంది, దీని రిజల్ట్ వేరే ఉంది, దీని లెక్క వేరే అట్లా.
ఓకే, దాని లెక్క వేరే, దీని లెక్క వేరే ఉంది. సో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు రైతు మిత్రులారా. సో అన్న అయితే ఈ రోజుకి స్ప్రే చేసి ఏ రోజులు అవుతుంది, ఏ రోజుల బట్టి అయితే హండ్రెడ్ పర్సెంట్ అక్కడ ఆ పక్కన చేనులో మాత్రం మనకు రిజల్ట్ అయితే ఆగిపోయింది. అంటే మనకు ఏది నల్లి తీవ్రత ఏదైతే ఉందో అది మొత్తానికి నైంటీ నైన్ పర్సెంట్ ఆగిపోయింది. సో దీనిలో చూస్తే మాత్రం దీని మీద ఒకసారి దులిపి చూడండి అన్న ఫోన్ మీద ఎన్ని ఎంత ఉంటుందో చూద్దాం. మొత్తం ఎగురుతా ఉంది, ఎగురుతా ఉంది.
మొత్తం అవే
ఇంకో చెట్టు దులుపు.
ఎన్ని ధూళి ఇక దీంట్లో ఇక వశపడకుంటున్నది ఫుల్గా
ఓ మొత్తం పారుతా ఉన్నాయి, దాంట్లో కనబడుతుందా డిస్ప్లేగా?
ఎగిరిపోతుంది.
సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, అంటే మనకు ఏదైతే మందు ఉందో ఇది RED GOLD అని చెప్పేసి.
Red gold
so hundred percent మనకు నల్లి, అదేవిధంగా తెల్లదోమ, పచ్చదోమ, అన్ని రకాల నల్లు, ఒకటి నల్లి కాదు.
అన్ని ఒక నల్లి కాదు, అన్నీ పోతున్నాయి.
ఓకే, ఎర్రది, తెల్లది, కర్రది, దాంతోపాటుగా పసుపు, పసుపు రంగులో ఉంది.
ఇది పసుపు పసుపు రంగులో పోతుంది, అది కూడా పోతుంది.
సో అన్ని క్లియర్ అవుతుంది. దాంతోపాటుగా తెల్లదోమ, పచ్చదోమ, మెయిన్గా వచ్చేసి మనకు పచ్చ పురుగు కూడా, పచ్చ పురుగు కూడా పోతుంది.
పచ్చ పురుగు కూడా పోతుంది.
లద్దె పురుగు ఉన్నా కూడా లద్దె పురుగు కూడా క్లియర్ అయిపోతుంది.
లద్దె పురుగు అన్న దాంట్లో ఏం లేదు, కానీ చిన్న పురుగు ఉండే, పచ్చ పురుగు సన్న పురుగు ఉండే, అది కూడా కంప్లీట్ అయింది కంప్లీట్ అయింది.
ఓకే, సన్న పురుగు ఓకే, కంప్లీట్ అయిపోయింది. ఓకే, సో
దీంతోనే ఐదు లాభాలు అన్ని ప్రతి ఒక్కటి పోతుంది. ఇప్పుడు దోమలు పోతున్నాయి, పురుగులు పోతున్నాయి, నల్లులు పోతున్నాయి, పచ్చ పురుగు పోతుంది, లద్దె పురుగు పోతుంది.
ఓకే,
ఇప్పుడు అవే అయితేనో దానికి అంటే మళ్ళా దోమకు వేరే కలుపుకోవాలి, మళ్ళా పురుగుకు వేరేది కలుపుకోవాలి.
ఓకే,
ఇవి అన్నీ మళ్ళా ఎక్స్ట్రా ఖర్చు, ఎక్స్ట్రా
బర్డెన్, అవును, ఎక్స్ట్రా బర్డెన్ అవుతుంది. సో మనం ఈ ఇప్పుడు మనం చెప్పిన అన్ని కూడా కంట్రోల్ చేయడానికి మినిమం నాలుగు వేల నుంచి ఐదు వేలు అవుతుంది.
ఐదు వేలు ఈజీగా అవుతాయి,
సో మనకు అట్లాంటిది అన్ని కలిపేసి ఒక దాంట్లో వస్తుంది కాబట్టి పదహారు వందలు అయిపోతుంది పని అనేది.
పదహారు వందలు అయిపోతుంది, సరిపోద్ది కదా.
ఓకే,
మళ్ళీ అవసరం అనుకుంటే డోసు ఇంకా దగ్గర కొట్టుకున్న నష్టం ఏం లేదు, దీన్ని నష్టం రెండు సార్లకు వస్తుంది కదా.
నష్టం ఏం లేదు, రెండు సార్లు అవుతుంది, రెండు సార్లు వస్తుంది.
ఇప్పుడు అది కొట్టినా కూడా నాలుగు రోజులలోనే మళ్ళీ కొట్టవలసి వస్తుంది.
అవును
ఇది కొట్టిన వారం రోజులైనా ఆగిందంటే అసలు పాసిబుల్ అంటే ఏంది, మామూలు ముచ్చట కాదు ఇది.
<laughs> అవును, నేను దగ్గర దగ్గర ఒక పదిహేను ఫీల్డ్ తిరిగినా, మొన్న నిన్న నిన్న ఎక్కువ తిరిగినాను, మొన్న కొంచెం తక్కువ తిరిగినా. ఏ ఫీల్డ్కి వెళ్ళినా కూడా రైతులు అందరూ హ్యాపీగా ఉన్నారు. సో ఎందుకంటే నల్లి అనేది కంట్రోల్ అయిపోయింది.
లేదు, కంట్రోల్ అయిపోయింది. అదే
కంట్రోల్ అయిపోయినప్పుడు వాళ్ళకి ఇంకా వాళ్ళకి హ్యాపీనెస్ చెప్ప మాటలో చెప్పలేకుండా ఉన్నారు వాళ్ళు.
అదే అదే
సో అంత బాగుంది. సో ఇదండి మన తోట రైతులు కూడా చెప్పొచ్చు కదా కొట్టుకోమని.
చెప్పొచ్చు అన్న, చెప్పొచ్చు. Hundred percent hundred percent చెప్పొచ్చు.
hundred percent కొట్టుకుంటే result బాగుంటుంది.
రిజల్ట్ బాగుంది, రిజల్ట్ బాగుంది. ఇప్పుడు దానికి దీనికి నాకే తేడా పడుతుంది కదా.
సరేనైతే <laughs> అవును,
ఇప్పుడు ఇదేంది మొత్తం ఈ ఇగుర్లన్నీ మళ్ళీ వచ్చిన వచ్చినట్టే మాడిపోతున్నాయి ఇవి.
మాడిపోతా ఉండే.
అదే నీట్గా ఉన్నది అట్లా.
అవునవును. సో ఇదండి ఈరోజు వీడియో వచ్చేసి. సో thank you అన్న, thank you very much.
okay right అన్న,
Okay, మీ విలువైన మాకు మీ టైంను మాకు ఇచ్చిన.
ఓకే okay అన్న.
ఓకే, thanks అన్న, thank you very much.